Vani creativity channel చూస్తున్న మీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను ఒక మంచి యూస్ఫుల్ అయిన ఐటెంని మీకు చూపిస్తాను. అలాగే అది ఎలా వాడాలి అన్నది మీకు నేను చూపిస్తానండి. ఇదేంటి అంటే మేము అమెజాన్లో పర్చేస్ చేసామండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అదే. ఇది కార్ వాషింగ్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. అయితే ఇప్పుడు దీని ఐటమ్స్ ఏంటేంటి అని ఇచ్చారు అన్నది చూద్దాం మనం. దీని ఐటమ్స్ అయితే ఇది మోటార్ అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మోటార్. అలానే ఒక పైప్ ఇచ్చారు. ఓకే, ఈ pipe one and half metre వరకు ఉంటుంది మనకి. ఇక్కడ తాళాన్ని చూపిస్తున్నాను కదా, అది దాని గురించి అయితే నేను తర్వాత చెప్తాను. అలాగే ఇక చూడండి, గెన్ షేప్లో ఉంది కదా, ఇలా ఒక గెన్ ఇచ్చారు. ఫామ్ can అండి ఇది, ఒక వన్ లీటర్ వరకు వాటర్ పడుతుంది, అదొకటి ఇచ్చారు. ఇంకా ఇదేమో పవర్ కార్డ్ లెంత్ అండి, ఇది ఒక త్రీ మీటర్ వరకు ఉంటుంది. మేము ఇంకా పెద్దది కావాలని అటాచ్ చేసుకున్నాం. ఇది ఒక హై ప్రెషర్ అవుట్లెట్ పైప్ అండి. ఇది ఇది ఒక టెన్ మీటర్స్ వరకు ఉంది. ఇంకా వీటితో పాటు ఇంకొక రెండు ఐటమ్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి, ఒక బుక్ మాన్యువల్ ఇచ్చారు. ఇది చూసి మనం అన్నింటినీ ఫిక్స్ చేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఇక్కడ చూపిస్తున్న రాడ్ ఏమో ఎక్స్టెన్షన్ రాడ్. అలాగే ఇది పైప్కి పెట్టుకునేటప్పుడు యూస్ చేసుకోవటానికి. ఇంతే అండి, ఈ ఐటమ్స్ వాళ్ళు మనకి ఇచ్చారన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. చూడండి, ఇక్కడ మా వారు ఫిక్స్ చేస్తున్నారు చూడండి. మోటార్కి రైట్ సైడ్ హోల్ ఉంటుంది, అదేమో ఇన్లెట్ పైపు పెట్టుకోవటానికి మాట, దానికి ఫిక్స్ చేస్తున్నారు. ఇక్కడ టూ బకెట్స్ ఆఫ్ వాటర్ నేను పెట్టాను రెడీగా. మీరు డైరెక్ట్గా పైపుకి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా దీని గురించి వివరాలన్నీ నేను ముందు ముందు చెప్తాను వీడియోలో. వీడియో అనేది స్కిప్ కాకుండా చూడండి. క్యాను ఇంకా గెన్నను కూడా ఇలా ముందుగానే బయట పెట్టుకున్నాం అన్నమాట. ఒక పైప్ మనం ఇన్లెట్ పైప్ని మోటార్కి పెట్టాం కదా, ఇంకొక సైడ్దేమో బకెట్లో పెట్టుకున్నాము. ఇలా బకెట్లో పెట్టుకోకుండా అయితే మీరు వాటర్ ట్యాప్కి డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఇంకా దీనికి ఎంత వాటర్ యూజ్ అవుతుంది అదంతా ఇంకా ముందు ముందు వీడియోలో నేను చెప్తానండి. ఓకే, ఇప్పుడు మనం ఇంకొకటి హై ప్రెషర్ అవుట్లెట్ పైప్ ఉంది కదా, దాన్ని కూడా లెఫ్ట్ సైడ్ మోటార్కి లెఫ్ట్ సైడ్ హోల్ ఉంటుంది, దానికి ఫిక్స్ చేయాలి. ఇక్కడ చూడండి, ఫిక్స్ చేస్తున్నారు. అలానే మీరు చూసినట్టయితే మోటార్కి back side power cord length అన్నది మేము పెట్టామన్నమాట. అంటే ఇంట్లో నుంచి కరెంట్ అనేది సప్లై అవుతుంది కదా, అందుకని వైర్ అనేది బ్యాక్ సైడ్ పెట్టుకున్నాము. ఇప్పుడు మీరు చూసినట్టయితే అవుట్లెట్ పైప్ అన్నది మనం మోటార్కి వన్ సైడ్ పెట్టాము, ఇంకొక సైడ్కి ఈ గెన్నని మనం అటాచ్ చేస్తున్నామన్నమాట. ఇది ఎలా అటాచ్ చేస్తున్నారో ఈ వీడియోలో మీరు చూడండి.
ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసుకొని మోటార్ని ఈ బ్లాక్ బటన్ ఉంది కదా, బ్లాక్ రెడ్, అందులో బ్లాక్ బటన్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుంటే వాటర్ అనేది వస్తుంది చూడండి. వాటర్ అనేది చాలా ఫోర్స్గా వస్తుందండి. ఎంత ఫోర్స్ అన్నది మీరే చూస్తారు, అంతగా ఉంటుంది. చాలా బాగా క్లీన్ అవుతుంది. ముందు మనం ఫామ్ అనేది సబ్బు అనేది మనం యూస్ చేయకముందే ఒకసారి నార్మల్ వాటర్తో మనం ఒకసారి కార్ని కడుక్కోవాలన్నమాట. కార్ అయితే కారు, బైక్ అయితే బైక్, సైకిల్, లేకపోతే ఏదైనా వెహికల్ని మనం ముందు ఒకసారి కడుక్కోవాలి. ఇలా ఒకసారి మొత్తం కడిగేసుకున్న తర్వాత ఏంటి అన్నది నెక్స్ట్ చూద్దాం. అయితే ఇందాక నేను ఒక తాళం గురించి చెప్పాను కదా, పైపుకి తాళం ఉందని. అది ఎందుకు పెట్టాము అంటే మనం బకెట్లోని పైపుని పెట్టేటప్పుడు మోటార్ ఆన్ చేసిన సౌండ్కి అది ఆ ప్రెషర్కి ఏమవుతుంది అంటే పైకి లెగిచిపోతుంది పైప్ అనేది. అది లేకుండా ఉండటానికి ఒక తాళం, పాత తాళం కప్పని తాడుతో కట్టేసి అలా పెట్టామన్నమాట. మీకు మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఒకసారి అయితే మేము కార్ని కడిగేసామండి. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఫామ్ can ఇచ్చారు కదా, అందులో మనం ఒక టూ షాంపూస్ మనం ఇలా వేసుకోవాలి. టూ షాంపూ ప్యాకెట్స్ యూస్ చేయండి. మీకు ఎక్కువ ఫామ్ అనేది కావాలి అని అనుకుంటే ఇంకా ఎక్కువ ప్యాకెట్స్ ఒక త్రీ ప్యాకెట్స్ వరకు వాడుకోవచ్చు. ఇక్కడ మేమైతే సన్సిల్క్ వాడుతున్నాం, మీరైతే క్లినిక్ ప్లస్ వాడండి. క్లినిక్ ప్లస్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఇలా అవి షాంపూ వేసిన తర్వాత హాఫ్ వరకు వాటర్ వేసాము. వాటర్ వేసి దీన్ని బాగా గిలకరించాలన్నమాట. ఓకే, ఇలా బాగా గిలకరించాలి. షాంపూ అంతా మొత్తం వాటర్లోకి కరిగేలాగా. ఇప్పుడు ఆ వాటర్ can ఉంది కదా, బాటిల్ can, ఆ క్యాన్కి మనం మళ్ళీ గెన్నకి ఉన్న ముందుది మీరు చూసే ఉంటారు వీడియోలో, ఆ ప్లాస్టిక్ది తీసేసి దీనికి ఫిక్స్ చేస్తున్నారు. ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తే బాగా అర్థమవుతుందండి ఎక్కడ ఏది ఫిక్స్ చేశారు అన్నది. ఇది మనకి సబ్బు నురగ వాడటం వల్ల కొంచెం అక్కడ లూజ్ అవ్వటం వల్ల సరిగ్గా ఫిక్స్ అవ్వు, అవి ఒకసారి బాగా ఫిక్స్ చేసుకోండి దీనికి. ఇప్పుడు చూడండి, మళ్ళీ మోటార్ అనేది ఆన్ చేయగానే ఇది ఎలా వర్క్ అవుతుందో, కార్ అంతా కూడా ఆ షాంపూది నురగ ఉంది కదా, అది ఎలా పడుతుందో స్నో లాగా చాలా బాగా బాగుంటుందండి. ఇది ఒక్కసారి మీరు కూడా పర్చేస్ చేసి చూడండి. ఇలా మొత్తం కార్ అంతటికి ఆ టూ ప్యాకెట్సే సరిపోతుంది. నార్మల్గా అయితే మీకు చెప్పాను కదా, క్లినిక్ ప్లస్ షాంపూ అయితే చాలా బాగుంటుంది, అది వాడండి. మీకు ఎక్కువ స్నో కావాలి అనుకుంటే షాంపూ అనేది కొంచెం ఎక్కువ వాడండి, అలా అయితే సరిపోతుంది. ఇలా మొత్తం ఈ మనం షాంపూ దాంతో మొత్తం ఇలాగా కవర్ చేసేసుకోవాలి మొత్తం కార్ని. మొత్తం ఎక్కడా కూడా వదలకుండా అంతానా. మీరు లోపలికి వాటర్ వెళ్తుందేమో అని టెన్షన్ అయితే పడనవసరం లేదండి. డోర్స్ అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి కాబట్టి ఎటువంటి వాటర్ డ్రాప్స్ కానీ ఎటువంటిది వెళ్ళదు వాటర్ అనేది. ఇలా మొత్తం మనం ఆ స్నోతోని ఫిల్ చేసేసుకోవాలి మా మొత్తం కార్ని. ఇది cost ఎంత అన్నది నేను చెప్తానన్నాను కదా, దీని కాస్ట్ అయితే మేము తీసుకున్నప్పుడు five thousand nine hundred and ninety nine rupees అండి. అమెజాన్లో పర్చేస్ చేసాము. మనం త ఎక్కువ రేటు అను అని అనుకుంటాం కానీ బయటకు వెళ్ళి అంత టైం మనం స్పెండ్ చేసే బదులు మనం ఇంట్లోనే ఇలాగా కొనుక్కొని తెచ్చుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా వాష్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి ఎంత వాటర్ పడుతుందో చెప్తానన్నాను కదా, అది కూడా మీరు వింటే షాక్ అయిపోతారండి. ఎందుకు అంటే దీనికి ఓన్లీ త్రీ బకెట్స్ వాటర్ అండి. ఇంకా లేదంటే three and half buckets water పడుతుంది. అంతకుమించి వాటర్ అనేది అసలు యూజే ఉండదు. అదే మీరు పైపుకి పెడితే ఎంత వాటర్ యూస్ చేశారో మీకు కూడా తెలీదు. ఇలా బకెట్స్ యూస్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత వాడారనేది. ఇలా మొత్తం ఫామ్ని మనం అప్లై చేసిన తర్వాత ఇలా ఒక క్లాత్ ఏదైనా తీసుకోండి. చూడండి, ఇవి ఇవి కూడా అమెజాన్లో కానీ ఆన్లైన్లో ఎక్కడైనా సరే పర్చేస్ చేయొచ్చు. ఈ మా వారి హ్యాండ్కి ఉంది కదా అది గ్లౌజ్, అలాంటి గ్లౌజ్ అయినా పర్వాలేదు, లేదంటే ఏదైనా మెత్తటి క్లాత్ లాంటిది తీసుకొని కార్ను ఒకసారి మొత్తం క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల షైనింగ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. మీరు మేము క్లీన్ చేసుకోలేము, ఎందుకు మళ్ళీ క్లీన్ చేయాలా ఇది చేసిన తర్వాత కూడా అంటే అది మీ ఇష్టం అండి. నార్మల్గా వాటర్ వేసి మళ్ళీ వాష్ చేసేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల షైనింగ్ అనేది ఎక్కువ అవుతుంది. ఇలా ఒకసారి మొత్తం క్లీన్ చేసేసారు చూడండి. తర్వాత మళ్ళీ గెన్ కిందకి మనం క్యాన్ని పెట్టాం కదా, అది తీసేసాము. తీసేసి మళ్ళీ కార్ను ఒకసారి వాటర్తోని వాష్ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ వీడియోలో మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కడ ఏది పెట్టారు అన్నది, అంటే మనం ఏది కనెక్ట్ చేసాము, ఏది పెట్టి కడిగాము, ఏది పెట్టి ఫామ్ చేసాము అవన్నీ కనిపిస్తాయి మీకు. ఇలా ఒకసారి మొత్తం వాటర్తోని కడిగేసుకోవడమే. ఇంకా వాటర్తో కడిగిన తర్వాత మీరు క్లాత్ పెట్టి తుడవాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే కొంచెం ఎండగా ఉన్న టైం అప్పుడు మీరు కానీ ఇది చేస్తే వాటర్ అనేది బాగా ఆరిపోతుందండి. ఇంకా తర్వాత పొడి క్లాత్తో ఇంకా తుడనవసరం లేదు. ఇలా మొత్తం వాటర్తోని కార్ని క్లీన్ చేసేసుకోవడమే.
ఇది కొంచెం ఎక్కువ కాస్ట్ అయినా మీరు ఇలాగా కొని తెచ్చుకోండి. మేము ఇది కొని వన్ ఇయర్ పైనే అవుతుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది. అందుకనే నేను ఇప్పుడు దాకా దీని గురించి నేను పెట్టలేదు వీడియో అన్నది. ఇది మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది అని ఈ వీడియో చేశాను. ఇంకా ఏంటి అంటే ఇది క్లీన్ చేయడానికి మహా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, అంతకు మించి మనకి టైం అనేది పట్టదు. ఇప్పటి వరకు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకైతే దీనికి గ్యారంటీ ఏమైనా ఉందా అంటే వన్ ఇయర్ గ్యారంటీ మనకి ఈ మోటార్కి ఇచ్చారండి. మోటార్తో పాటు మనకి యాక్సెసరీస్ ఇచ్చారు కదా, ఇలా గన్ అని, క్యాన్ అని, ఇంకా పైప్స్ అని, పవర్ పవర్ లెంత్, ఇంకా అవుట్లైన్ పైపు, ఇన్లెట్ పైపు, వీటన్నిటికీ అయితే వాళ్ళు గ్యారంటీ ఇవ్వలేదు. ఓన్లీ మోటార్కి మాత్రం వన్ ఇయర్ గ్యారంటీ ఇచ్చారు. ఓకే, చూడండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. వాటర్ ప్రెషర్ అయితే చాలా ఫాస్ట్గా వస్తుందండి. నీకు నేను మీకు నేను ముందే చెప్పాను కదా, మాకు త్రీ బకెట్స్ ఫుల్ అయ్యాయి వాటరు. త్రీ బకెట్స్ కాకుండా హాఫ్ బకెట్ కన్నా తక్కువ వాటర్ని నేను తర్వాత ఇంకా వాడాను. ఇది ఓన్లీ మనకి కార్ వాషింగ్కే కాదు, ఇంకా ఇలా మొక్కలకి నీళ్ళు వేసుకోవటానికి కానీ, ఇంకా వాల్ క్లీనింగ్స్ కానీ, డోర్స్ క్లీనింగ్కి కానీ, సోలార్ క్లీనింగ్కి కానీ, ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. ఇలాంటివి ఎన్నో మనం క్లీన్ చేసుకోవచ్చు. చూడండి కార్ అనేది వాష్ అయిపోయాక ఎలా ఉందో. చూడండి కార్ క్లీనింగ్ అయిన తర్వాత ఎలా ఉందో. ఇంకా కార్ కింద ఉన్న ఫామ్ అయితే పోనే లేదు, అలాగే ఉంది. క్లాత్తో తుడకుండానే కార్ ఇంత షైన్గా ఉంది అంటే ఇంకా మీరే అర్థం చేసుకోవాలి ఎంత బాగా అది మోటార్ అనేది పనిచేస్తుందో. మీరు కూడా ఈ ప్రోడక్ట్ని పర్చేస్ చేయండి, మీ మనీ అన్నది సేవ్ చేసుకోండి. బయటకు తీసుకెళ్లకుండా మీరే క్లీన్ చేసుకునేలాగా చూసుకోండి. అయితే మరి మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ కామెంట్స్ని కూడా రాస్తుండండి మరి. Thank you so much.